Hi everyone, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి vankaya pappu. Vankaya pappu ఇలా చేశారనుకో సూపర్ టేస్టీగా ఉంటుంది. వంకాయలు అంటే నచ్చని వాళ్ళు కూడా ఈ పప్పునైతే ఇష్టంగా తింటారనమాట. మళ్ళీ మళ్ళీ అడుగుతారు. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ వంకాయ పప్పు కోసం అయితే కందిపప్పు అయితే తీసుకుంటున్నాను. చూసారు కదా, మనకి కావాల్సినంత కందిపప్పు అయితే తీసుకోవాలన్నమాట. అలాగే ఇక్కడ పచ్చిమిర్చి, టమాటోలు, వంకాయలు అయితే తీసి శుభ్రం చేసుకుని తీసుకున్నాను అనమాట. చూసారు కదా, వంకాయలు కూడా మనం తీసుకునే క్వాంటిటీని బట్టి, అంటే మనం పప్పు ఎంత చేయాలనుకుంటున్నామో దాన్ని బట్టి అయితే తీసుకోవాలన్నమాట. ఇక్కడైతే ముందుగా కందిపప్పుని శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక పక్కన చూసారు కదా, ఇలాగా ఒక గిన్నెలోకి వాటర్ అయితే తీసుకొని వాటర్లో కొంచెం అంతా ఉప్పు అయితే వేయాలి. ఎందుకు అని అంటే వంకాయ ముక్కలు కలర్ చేంజ్ అయిపోకుండా ఉండడం కోసం వంకాయ ఉప్పు నీళ్ళలో అయితే వేసుకోవాలన్నమాట. వంకాయ ముక్కల్ని కట్ చేసుకొని ఇలాగా చిన్న చిన్న ముక్కలు చూసారు కదా, అలాగైతే ఇక్కడైతే కందిపప్పుని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాను చూసారు కదా. అలాగే ఇక్కడ కడిగేసి ఉప్పు నీళ్ళల్లో వేసాం కదా వంకాయ ముక్కల్ని, వాటిని అయితే ఇప్పుడు యాడ్ చేసుకోవాలి ఇలాగా కందిపప్పులోకి. చూసారు కదా. ఇప్పుడు అదేవిధంగా మనం తీసుకున్న టమాటాలు అయితే ఉన్నాయి కదా, 2 టమాటాలను అయితే తీసుకున్నాం కదా, వాటిని అయితే ఇలాగా చిన్న చిన్న పీసెస్ కట్ చేసి యాడ్ చేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చిని కూడా ఇలాగ ముక్కలు చేసుకొని యాడ్ చేసుకోవాలి. మనం తినే కారాన్ని బట్టి యాడ్ చేసుకోవాలన్నమాట. మిర్చి ఒక్కోసారి కారం ఎక్కువ ఉంటాయి, తక్కువ ఉంటాయి కదా. ఇంకా పిల్లలు కారం అయితే తినరు, అలా ఉంటుంది కదా, అలాగనమాట. అలాగే ఇక్కడ కొంచెం అంత వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. నార్మల్గా పప్పుచారుకి అయితే ఇంకా పప్పు మునిగే వరకు పోసుకున్నాం అనుకో సరిపోతుంది. ఇక్కడ ఏంటంటే వంకాయలు అలాగే టమాటో వేసాం కాబట్టి పప్పు అనేది తొందరగా ఉడకదు కాబట్టి ఇంకొంచెం అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే చిటికెడు పసుపుని యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ కొంచెం ఎక్కువే వాటర్ యాడ్ చేసుకున్నాను. అలాగే కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలన్నమాట. పప్పు మాడిపోకుండా ఉంటుంది. వాటర్ ఎక్కువైనా పర్వాలేదు కానీ తక్కువైనా అనుకో మాడిపోతుంది కదా, అందుకని చెప్పేసి ఇంకా ఇప్పుడు విజిల్ పెట్టేసి మూత పెట్టేసి ఒక 2-3 విజిల్స్ వస్తే సరిపోతుంది అనమాట. అలాగే ఇప్పుడు అది విజిల్ వచ్చేలోపు అయితే ఇక్కడ కొంచెం చింతపండును అయితే నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, వాటర్లో వేసి కొంచెం అయితే సరిపోతుంది. టమోటా వేసాం కాబట్టి ఆల్రెడీ. ఇలాగా రవ్వ చింతపండు పులుసు వేయడం వల్ల పప్పు అనేది టేస్ట్ బాగుంటుంది. అందుకని చెప్పేసి చింతపండుని కూడా నానబెట్టాను. ఇక్కడ చూడండి, 3 విజిల్స్ తర్వాత కుక్కర్ మూత తీసి చూసేసరికి పప్పు అయితే మెత్తగా ఉడికిపోయింది కదా. అలాగే వంకాయ ముక్కలు అన్నీ ఉడికిపోయినాయి. ఇప్పుడైతే దీంట్లో టేస్ట్కి సరిపడా ఉప్పునైతే వేసుకొని, అదేవిధంగా పచ్చిమిర్చి అయితే కొంచెమే వేసాం కదా, కొంచెం కారం కూడా యాడ్ చేసుకున్నాం అనుకో టేస్ట్ అనేది బాగుంటుంది. అందుకని చెప్పేసి కొంచెం కారం కూడా యాడ్ చేశాను అనమాట. ఇప్పుడైతే దీన్ని మెత్తగా మెదుపుకోవాలన్నమాట. పప్పు గుత్తితోటి, గరిటెతో అయినా సరిపోతుంది, ఎందుకంటే పప్పు మెత్తగా ఉడికిపోయింది కాబట్టి. చూసారు కదా, ఇలాగ మెత్తగా మెదుపుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా చింతపండుని అయితే ఇలాగ ఈ ప్యూరిని అయితే ముందుగా రెడీ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని అయితే పప్పులోకి యాడ్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ తిరగమాత కోసం కూడా ఉల్లిపాయ, కరివేపాకు, పోపు దినుసులు, అలాగే వెల్లుల్లిపాయలు కచ్చపచ్చగా నలకొట్టి పక్కన పెట్టుకున్నాను. అలాగే 2-3 ఎండుమిర్చిని కూడా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ ప్యూరిని అయితే ఇప్పుడు దీంట్లోకి యాడ్ చేసుకొని, చూసారు కదా, ఈ విధంగా యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి బాగా మెదుపుకోవాలన్నమాట. అప్పుడు పప్పులోకి పులుసు అనేది మంచిగా కలుస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలాగా మొత్తం ఒకసారి మెదుపుకొని టేస్ట్ అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. ఒకవేళ సరిపోకపోతే మళ్ళీ కొంచెం అయితే యాడ్ చేసుకోవచ్చు, పర్లేదు. ఇంకా దాన్ని అయితే పక్కన పెట్టేసుకొని ఇక్కడ తిరగమాత కోసం అయితే ఒక గిన్నె పెట్టుకొని దాంట్లోకి అయితే ఆయిల్ వేసుకుంటున్నాను. చూసారు కదా, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత తిరగమాత గింజలు అయితే వేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఆ తిరగమాత గింజలు కూడా మాడిన తర్వాత ఉల్లిపాయలు, వెల్లుల్లి, అలాగే తెలిసిందే కదా ప్రాసెస్. ఇంకా తిరగమాత అయితే పప్పుచారుకి ఇంకా ఉల్లిపాయలు కూడా వేసేసి బాగా కలుపుకోవాలన్నమాట. అవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు కూడా యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు తిరగమాత అయితే ఇలా ఉంది. ఈ టైంలో ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పప్పు అయితే ఉంది కదా, దాన్ని అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఈ విధంగా వేసేసుకొని ఒకసారి కలుపుకొని, వాటర్ అయితే ఎక్కువ వేసుకోకూడదండి, పప్పుచారు లాగా బాగోదు టేస్ట్ అనేది. ఇలా ఉంటే కరెక్ట్గా ఉంటుంది, బాగుంటుంది. ఒకసారి బాగా కలిపేసుకొని కొంచెం సేపు ఉడికిచ్చామనుకో టేస్ట్ అనేది బాగుంటుంది. ఇదే టైంలో ఒకసారి టేస్ట్ చూసుకొని సాల్ట్ అడ్జస్ట్ చేసుకోవచ్చు. అలాగే చింతపండు పులుసు కూడా సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా అయితే ఒక 2-3 మినిట్స్ అలా ఉడికితే సరిపోతుంది. పైన వాటర్ వేయలేదు కాబట్టి ఎక్స్ట్రా వాటర్ వేసామనుకో ఇంకొంచెం బాగా ఉడికించుకోవాలన్నమాట. అప్పుడు టేస్ట్ బాగుంటుంది. చూడండి, పప్పు ఎంత ఉడికితే అంత బాగుంటుంది అనమాట. పప్పుచారు అయినా సరే బాగా మరిగించుకున్నామనుకో టేస్ట్ బాగుంటుంది కదా, అలాగనమాట. చూసారు కదా, వంకాయ పప్పు అయితే రెడీ అయిపోయింది ఈజీగా. వంకాయ అంటే తినని వాళ్ళు కూడా ఇష్టంగా తినేలాగనమాట. ఇంకా ఒకసారి టేస్ట్ చేశారనుకో మళ్ళీ మళ్ళీ అడుగుతారు.
చూసారు కదా, వీడియో కానీ నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక్కడైతే ఇంకా వేడివేడి అన్నంలోకి వేడివేడిగా పప్పు వేసుకొని అప్పడాలు కానీ ఉప్పు మిరపకాయలు, చల్ల మిరపకాయలు ఉంటాయి కదా, అలాగైతే వేసుకొని మామిడికాయ పచ్చడి అలాగా దేని కాంబినేషన్ అయినా సరే వంకాయ పప్పు టేస్ట్ అనేది సూపర్ ఉంటుందన్నమాట. Thank you for watching. Bye bye.